ఉత్తరాంధ్ర, ఉభయ గోదావరి, కృష్ణా, గుంటూరు జిల్లాలు మరికొన్ని గంటల్లో పోలింగ్కు సిద్ధమవ్వనున్నాయి. ఉత్తరాంధ్రలో ఉపాధ్యాయ నియోజకవర్గ ఎమ్మెల్సీ ఎన్నిక హోరాహోరీగా సాగనుంది. ఇరవై రెండు వేల నాలుగు వందల తొంభై మూడు ఓట్లు ఉన్న ఈ నియోజకవర్గంలో ప్రధాన పోటీ ఏపీటీఎఫ్ నుంచి పాకలపాటి రఘువర్మ, పీఆర్టీయూ నుంచి గాదె శ్రీనివాసులునాయుడు, యూటీఎఫ్ కోరెడ్ల విజయగౌరి మధ్య నెలకొంది. గోదావరి జిల్లాల్లో జరగనున్న పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నిక రసవత్తరంగా సాగనుంది. మూడు లక్షల పద్నాలుగు వేల తొమ్మిది వందల ఎనభై నాలుగు మంది ఓటర్లు ఉన్న ఈ ఎన్నికల్లో ప్రధానంగా కూటమి అభ్యర్థి పేరాబత్తుల రాజశేఖరం, పీడీఎఫ్ అభ్యర్థి డివి రాఘవులు మధ్య పోటీ నెలకొంది. కృష్ణా, గుంటూరు జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నిక నువ్వా నేనా అన్నట్లు సాగనుంది. మూడు లక్షల నలభై ఏడు వేల నూట పదహారు ఓట్లు ఉన్న ఈ ఎన్నికల్లో ప్రధాన పోటీ పీడీఎఫ్ అభ్యర్థి కెఎస్ లక్ష్మణరావు, కూటమి అభ్యర్థి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ మధ్య నెలకొంది. ఉత్తరాంధ్ర ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నిక కోసం ఉమ్మడి విజయనగరం జిల్లా వ్యాప్తంగా మొత్తం ఇరవై తొమ్మిది పోలింగ్ కేంద్రాలు ఏర్పాటు చేశారు. పోలింగ్ నిర్వహణకు సుమారు నూట డెబ్బై ఐదు మంది సిబ్బందిని వినియోగిస్తున్నారు. విజయనగరం ఆర్డీఓ కీర్తి ఆధ్వర్యంలో, పార్వతీపురం మన్యం జిల్లా కలెక్టర్ శ్యాంప్రసాద్ ఆధ్వర్యంలో పోలింగ్ కేంద్రాలకు సామగ్రిని తరలించారు.
పోలింగ్ ముగిసిన తర్వాత ఏ రూట్లో అయితే వెళ్లారో ఆ రూట్ నుంచి మళ్ళీ ఆ యొక్క పిఎస్ఎల్లో పోలింగ్ పార్టీస్ని అండ్ పోలింగ్ మెటీరియల్ని తీసుకుని మళ్ళీ ఇక్కడ ఇదే ఆర్డీఓ ఆఫీస్లో రిసెప్షన్ కేంద్రానికి చేరడం జరుగుతుంది. మేము పోలింగ్ మెటీరియల్ అంతా వెరిఫై చేసిన తర్వాత ఆంధ్ర యూనివర్సిటీలో ట్రిపుల్ ఈ ఇంజనీరింగ్ బ్లాక్లో రిసెప్షన్ ఏర్పాటు చేయడం జరిగింది. Ballot boxes and other polling material అంతటినీ కూడా ఆ రోజు నైట్కే అక్కడ హ్యాండ్ ఓవర్ చేసి ఆ నెక్స్ట్ డే స్క్రూటినీ కూడా హాజరవడం జరుగుతుంది.
గోదావరి జిల్లాల పట్టభద్రుల ఎన్నిక కోసం ఏలూరు జిల్లాలో మొత్తం అరవై ఆరు కేంద్రాలు ఏర్పాటు చేశారు. జంగారెడ్డిగూడెం రెవెన్యూ డివిజన్ పరిధిలో ఇరవై మూడు కేంద్రాల్లో పోలింగ్ జరగనుంది. ఏలూరు గిరిజన భవన్లో ఏర్పాటు చేసిన సామగ్రి పంపిణీ కేంద్రాన్ని పరిశీలించిన ఎన్నికల అధికారి కలెక్టర్ వెట్రిసెల్వి అధికారులకు పలు సూచనలు చేశారు. ఓటింగ్ ప్రక్రియను వెబ్కాస్టింగ్ ద్వారా ఉన్నతాధికారులు పరిశీలించనున్నారు.
ఇది ప్రిఫరెన్షియల్ ఓటింగ్. సో మీకు నచ్చిన క్యాండిడేట్కి ఎదురుగా ఒకటి అనే నంబర్, వన్ అనే నంబర్ని రాయాల్సి ఉంటుంది. అది రాయడానికి కూడా మేము స్పెసిఫిక్గా వైలెట్ కలర్ పెన్ అని మన పోలింగ్ ఆఫీసర్ దగ్గర ఉన్న పెన్ అనే వాడాల్సి ఉంటుంది. ఇప్పుడు వన్ కి బదులుగా ఓ అని రాస్తే ఆ బ్యాలెట్ పేపర్లు ఇన్వాలిడ్ బ్యాలెట్ పేపర్లు అవుతుంది. కాబట్టి ఓటర్స్ ఎవరెవరు ఉంటారో మీరు ఆ బ్యాలెట్ పేపర్ తీసి థర్టీ ఫైవ్ క్యాండిడేట్స్ చూసుకొని మీకు నచ్చిన క్యాండిడేట్ నేరుగా వన్ టూ త్రీ అని నంబర్ రాయాల్సిందిగా కోరుకుంటున్నాను.
కృష్ణా, గుంటూరు జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికకు సంబంధించి కృష్ణా జిల్లాలో ఏర్పాట్లన్నీ పూర్తయ్యాయి. ఉయ్యూరు, గుడివాడ డివిజన్లో పోలింగ్కు సంబంధించి సామగ్రి పంపిణీని పరిశీలించిన కలెక్టర్ బాలాజీ సిబ్బందికి ఎన్నికల నిబంధనలు, ప్రక్రియను వివరించారు. సున్నిత ప్రాంతాల్లో గట్టి బందోబస్తు ఏర్పాటు చేసినట్లు వెల్లడించారు. ఎన్టీఆర్ జిల్లాలో విస్తృత ఏర్పాట్లు చేశారు. జిల్లా వ్యాప్తంగా నూట పన్నెండు కేంద్రాల్లో పోలింగ్ జరగనుంది. విజయవాడ సబ్ కలెక్టరేట్లో సిబ్బందికి ఎన్నికల సామగ్రి అందించిన కలెక్టర్ లక్ష్మీశ పోలింగ్ ప్రక్రియకు సంబంధించి పలు సూచనలు చేశారు. నందిగామ డివిజన్లో పోలింగ్ కోసం ఇరవై రెండు కేంద్రాలు ఏర్పాటు చేశారు.
గతంలో జరిగిన ఎలక్షన్ కూడా చాలా ప్రశాంతంగా జరిగినాయి. అయినప్పటికీ ప్రతి కేంద్రాల్లో లైవ్ వెబ్కాస్టింగ్ కూడా పెట్టి జిల్లా స్థాయిలో, అలాగే మన గుంటూరు ఆర్ఓ స్థాయిలో, అట్లాగే ఎలక్షన్ కమిషన్ స్థాయిలో కూడా పర్యవేక్షణ జరుగుతూ ఉంది. కాబట్టి ఎక్కడ ఏమి ఇబ్బంది జరిగే అవకాశం లేదు. ఏదైనా జరిగే డౌట్స్ వచ్చినా కూడా అక్కడికి ఆల్రెడీ మన బందోబస్తు టీం వెళ్తాయి, చాలా జాగ్రత్తలు తీసుకుంటాయని తెలియజేస్తున్నాను.
పట్టభద్రుల ఎన్నికకు గుంటూరు జిల్లా వ్యాప్తంగా నాలుగు వందల ఎనభై మూడు పోలింగ్ కేంద్రాలు ఏర్పాటు చేశారు. రెండు వేల ఐదు వందల మంది సిబ్బంది విధుల్లో పాల్గొననున్నట్లు కలెక్టర్ నాగలక్ష్మి తెలిపారు. ఎన్నిక ప్రశాంతంగా జరిగేందుకు అన్ని జాగ్రత్తలు తీసుకున్నట్లు వెల్లడించారు.
Ten different types of I D cards are being allowed. So దాంట్లో ఏదన్నా ఒక ఐడి కార్డు ఖచ్చితంగా తీసుకొని రావాలి. ఓన్లీ ఓటర్ స్లిప్ తీసుకొస్తే పోలింగ్ స్టేషన్లో ఎంట్రీ అనేది ఉండదు. Only cell phones, smart watches, other electronic gadgets కూడా పోలింగ్ కేంద్రంలోపు అలౌడ్ కాదు. పోలింగ్ కేంద్రంలో only presiding officer, micro observer వీళ్ళిద్దరే ఫోన్స్ అనేది ఆపరేట్ చేస్తూ ఉంటారు, మనకి కంట్రోల్ రూమ్కి టచ్లో ఉండడానికి, అబ్జర్వర్ గారితో టచ్లో ఉండడానికి.